నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు రివ్యూస్ అంటే గుర్తొచ్చేది పూల చొక్కా గారు. పూల చొక్కా గారు అరెస్ట్ అవ్వడం జరిగింది. వర్జిన్ బాయ్స్ సినిమాకి 40,000 అడిగినట్లు మన ప్రొడ్యూసర్ కేసు చేయడం జరిగింది. ఆయన డైలీ పోలీస్ స్టేషన్కి పోయి వస్తుండే, ఎలా చూడొచ్చు? అంటే ఫేక్ రివ్యూ చెప్పినందుకు తను అరెస్ట్ అయ్యాడా, ఎలా చూడొచ్చు దీన్ని?
మొన్న 40,000 కాదు, ₹1,00,000 అడిగినా తప్పలేదు. అలాంటి ఎరుపుకు సినిమాకి బాగుందని చెప్పాలంటే అడగచ్చు, తప్పలేదు. ఆయన ప్రొడ్యూసర్ గారు ఏదో రంకులు వేస్తున్నాడు, ఆ రంకులు ఏదో సినిమా తీసిన డైరెక్టర్ మీద, యాడ్ చేసిన హీరోల మీద చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. ఆడు ఏం పీకలేడండి, ఎవరిని ఏం పీకలేడండి. రివ్యూ చెప్పినట్టు ఎవరిదాడు చెప్పుకుంటారు. 250 రూపాయలు పెట్టి మొడ్డ కుడితే కష్టపడి సినిమాకి వచ్చి చూసి 600 పెట్టి పాప్కార్న్ కొనుక్కుని బోరు కొడితే దేనికైనా మెసేజ్ చేసుకుంటూ సినిమా చూస్తూ మేము టైం పాస్ అవ్వలేక ఎంత బాధపడుతుందో మాకు తెలుసు. వర్జిన్ బాయ్స్ అని జనాలందరినీ వేడెక్కిచ్చేసి లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం చల్లారి పెడితే ఎలా ఉంటుంది? Utter flop cinema, disaster movie. అటువంటి మూవీకి వీడు హైప్ రప్పించుకుందామని వాడి మీద కేసు పెట్టి, వాడు ఇరుపుకు కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. నేను అనుకో ఆడిని తీసుకెళ్తాను పోలీస్ స్టేషన్. ఇవన్నీ వేస్ట్ అండి. సినిమా తీయడం వస్తే తీయి, లేకపోతే వాగద్దు అంతే.
అన్న సినిమా
సినిమా బాగుంటే బాగుందని చెప్తున్నాం. ఏమో కోటి సినిమా కొద్ది ఉంది, ఆడ ఎవడో తెలియదు, ప్రొడ్యూసర్ తెలుసు, డైరెక్టర్ ఎవడో తెలియదు, యాక్టర్లు ఎవరో తెలియదు. బాగుంది బాగుంది అని చెప్పి నలుగురికి అందించాం. ఇప్పుడు మంచి సినిమా తీస్తే నిజంగా బాగుందండి. వర్జిన్ బాయ్స్ థింగ్ మీన్స్ ఏంటి? ఆడియన్స్కి, బ్యాచిలర్స్కి నచ్చాలి, అలాగే ఒక సెట్టార్లో అందరికీ నచ్చాలి. ఏం నచ్చేలా లేదు. అది ఎప్పుడు 1940 సినిమా, అది ఇప్పుడుది కాదు, నువ్వు పుట్టక ముందు సినిమా అది, 7 సంవత్సరాల సినిమా అది.
సో దీన్ని బట్టి మీరు పూల చొక్కా సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
100% పూల చొక్క కాదు, ఏ చొక్కకైనా
ఇదే పూల చొక్కా కలికి సినిమా బాగాలని చెప్పిండు. ఇదే పూల చొక్కా మీరు నటించినటువంటి లారీ చాప్టర్ 1 బాగాలని చెప్పిండు. సో చిన్న సినిమాలో ఆయన వల్ల చనిపోతున్నాయి అంటే మీరు ఏం చెప్తారు దానికి?
ఆబ్వియస్లీ బాగాలేదు కాబట్టి బాగాలేదని చెప్పాడు. కల్కి సినిమా బాగాలేదు, లారీ సినిమా బాగాలేదు, నేనే యాడ్ చేసిన దాంట్లో బాగాలేదురా భయ్, బాగాలేదని ఇప్పుడు బాగాలేదు. ఎందుకు అవసరాలకి బాగాలేదు.
అంటే సినిమా అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్స్ వాళ్ళ ఎంత కష్టపడి సినిమా తీస్తారు. సో డబ్బులు అడిగితే సినిమా చేసుకోవడం ఎంతో కరెక్ట్
కష్టపడినంత ఇప్పుడు నువ్వు 2 గంటల సేపు ఉన్న చికెను మాడిపోతే తింటావా? సొల్లా తినవు, పెరిగేసుకునే తింటావు, లేకపోతే గెంజి చేసుకునే తింటావు. ఒకటే చెప్తున్నాను, అవుట్పుట్ మంచిగా రావాలి. నువ్వు అరగంట చేసినా, గంట చేసినా, 5 నిమిషాలు చేసినా, 2 minutes Maggi చేసినా కానీ దానికి ఇచ్చే ఫ్లేవర్ దానికి ఉండాలి, దానికి ఇచ్చే టేస్ట్ దానికి ఇవ్వాలి, అంతేగాని బాగుంటే బాగుంది అంటారు. ఆబ్వియస్లీ ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ కాబట్టి ఏమంటే మీరు మళ్ళీ పవన్ కళ్యాణ్ సినిమా అనుకుంటారు, కాదు, వర్జిన్ బాయ్స్ అట్టర్ ఫ్లాప్ కాబట్టి, virgin boys cinema utter flop కాబట్టి బాగాలేదు కాబట్టి బాగాలేదు అన్నారు. దాని గురించి బయటికి రాలేదు కాబట్టి అంతే. ఆ ప్రొడ్యూసర్
అంటే సతీష్ కొల్ల గారు ఫేక్ రివ్యూ చెప్పవాలని సమర్థిస్తారు. పూల చొక్కా అంటే డబ్బులు తీసుకున్న రివ్యూ చెప్తే మీకు ఓకే. ఇప్పుడు నాన్ వేసిన ఆటగాడు మన హరిహర వీర సినిమాలో బాలబాబు ఉన్నాడు అన్నాడు.
ఆబ్వియస్లీ డబ్బులు తీసుకోడు,
మన వాస్తవానికి బాలబాబు లేడు. అంటే ఫేక్ రివ్యూ చెప్పడం నమ్మాలా? మీలాంటి పూల చొక్కా వాళ్ళని నమ్మాలా?
ఆబ్వియస్లీ నమ్మాలి, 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 ముందు తీసుకెళ్ళాలి జనాన్ని, ఆడియన్స్ని.
ఎందుకు నమ్మాలి?
బేసికల్లీ నాకైతే వర్జిన్,
మీకు చెప్పండి, మీ పూల చొక్కా మీకు ఎంత ఇచ్చాడు?
నాకు బేసికల్లీ గూగుల్ పే ఎంత 10,000 10,000 ఆడ 5,000 కొట్టలేదు రసల్గా, 10,000 కొట్టాడు, 10,000 కొట్టాడు.
15,000.
పూల చొక్క కొంచెం నాకు సపోర్ట్ చేయ అన్నాడు. నీకు ఎందుకు కొట్టాడురా?
నాకు 5,000
నీకు 5,000 కొట్టిండు, అది వేరే విషయం. అంటే మాకు అది పర్సనల్ కొట్టాడులే, కానీ ఎంత కొట్టినా కానీ ఆడు మంచోడు అనమాట. డబ్బులు కొట్టాడని కాదు, కానీ పూల చొక్కా నీకే సపోర్ట్, ఓకేనా? బేస్కెళ్ళి సినిమా బాగాలేదండి, వర్జిన్ బాయ్స్ అనే సినిమా బాగాలేనప్పుడు బాగాలేదనే చెప్తారు ప్రొడ్యూసర్. కానీ ఆత్మక నేను ప్రతి ఒక్కరిని ఒలిచేస్తాను.
బాగాలేకుండా బాగాలేని చెప్పండి, డబ్బులు అడగడం ఎంతవరకు కరెక్ట్? 40,000 అడగడం ఎంతవరకు కరెక్ట్?
ఏమండి నీకు ఒకటే చెప్తున్నాను, సినిమా చూసి వచ్చిన తర్వాత నెగిటివ్ రివ్యూ ఇస్తున్నాడంటే రివ్యూకి డబ్బులు తీసుకోవట్లేదు వాడు, ప్రమోషన్కి. ప్రమోషన్ అంటే ఏంటో తెలుసా? వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి హీరోయిన్ మీద సంకలో చెయ్యెట్టి వాసన చూసి ఇవన్నీ చేసినందుకు డబ్బులు అడిగాడు అంతేగాని ఈ పబ్లిక్ టాక్ కాదు, వాడు జెన్యూన్ టాకర్ అనమాట. జనాలు అందుకే కదా గుడ్డు పుక్కులను
ఇంకా వాళ్ళ ప్రమోషన్ ఐఫోన్ వాళ్ళలోనికి వాడు ఐఫోన్ ఇచ్చి మళ్ళీ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చాడు. ఎందుకు ఆ డ్రామాలు,
ఇవన్నీ బొక్కల ఐఫోన్లు ఇవ్వడం, వేలకు వేల పడడం, ఇవన్నీ ఇవన్నీ ఎవరికైనా చెప్పండి.
టైం వేస్ట్. జనాలను పిచ్చోళ్ళు చేయడం తప్ప ఏం లేదు, అది వేస్ట్ కూడా అది.
నేనైతే పిచ్చోడిని అవును, ఎందుకంటే ఆల్రెడీ పిచ్చోండే కాబట్టి. బేసికలీ ఆ వర్జిన్ బాయ్స్ అనే సినిమా డిజాస్టర్ మూవీ, ఎప్పుడో 1947లో సినిమా అది. దాన్ని ఆ ప్యాథటిక్ మోడల్లోనే ముందుకు తీసుకొద్దాం, జనాల్లోకి ఉద్రేకం రప్పిద్దాం అనుకున్నారో, బాగుంటే బాగుంది అంటారండి.
అన్న ఇప్పుడిప్పుడే ప్రజలు సినిమా థియేటర్ రావడం లేదు, ఓటీటీ వచ్చిన తర్వాత సినిమా థియేటర్ రావడమే బంద్ చేశారు.
అవును,
ఇట్లాంటి ఫేక్ రివ్యూ చెప్పడం వల్ల థియేటర్కి వస్తారా? ఇప్పుడు సినిమా నాశనం అయిపోయే ఛాన్స్ ఉంది కదా. సో అట్లాంటి వాళ్ళని మీరు ఎట్లా సమర్థిస్తారు?
నన్ను నా పెళ్ళమే నమ్మదు, నీ అమ్మ జనాలు నమ్ముతారా? అమ్మ నేను ఏదో నోటుకొచ్చింది చెప్తున్నాను, జనాలు వస్తే వస్తారు లేదా మానేస్తారు అంతే, అంతకుమించి ఏం కాదు. జెన్యూన్ మాట్లాడతాం అంతే ఏదైనా కానీ. అవునండి ప్రొడ్యూసర్ గారు, ఆయన పేరేంటి ఉంటా ఏదో ఒకటిలే సొల్లా, వర్జిన్ బాయ్స్ ప్రొడ్యూసర్ గారు మంచి సినిమాలు తీయండి తీస్తే, లేకపోతే జనాల మీద పడద్దు. రివ్యూ చెప్పేవాడు ఆబ్వియస్లీ వాడికి మనసులో అనిపించింది చెప్తాడు, మంచి చెప్పాలని కోరుకుంటాడు. బాగోపోతే మనసుని కుదిపేస్తేనే కానీ బాగాలేదని చెప్తాడు. నాకైతే అది 1% కూడా అది ఇప్పుడు సినిమా కాదు బాబాయ్, నువ్వు రాలేదు ఇంకా హైదరాబాద్, అప్పటికి ఇంటికాడ స్కూల్లో చదువుకుంటున్నావు, అర్థమైందా?
సో మీ ఓవరాల్ ఎప్పుడు మీరు పూల చొక్కా సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఆబ్వియస్లీ కరెక్టే, 10,000 ఇచ్చాడు కాబట్టి. ఉంటాను, bye.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV. Subscribe LGT.
Please like, share, subscribe LGTV.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.